ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొబ్బరి తినడం వల్ల మనకి ఎన్ని లాభాలో చాలా మంది తెలుసు. కొబ్బరి నీళ్లు కూడా అంతే మంచిగా ఉంటాయి. మరి కొబ్బరి తినడం వల్ల ఎన్ని లాభాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరిని మనం అనేక వంటల్లో ఉపయోగిస్తూ ఉంటాం. చాలా మంది కొబ్బరి పచ్చిగా కూడా తింటూ ఉంటారు. కొబ్బరి నీరు లాగానే కొబ్బరి వలన కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సన్నగా ఉన్నవారు కొబ్బరి తింటే చాలా మంచిది. ఇది పొట్ట చుట్టూ పెరిగిపోయిన ప్రమాదకర ఫ్యాట్ను కూడా బయటకు పంపుతుంది. కొబ్బరిని తరచుగా తింటుంటే థైరాయిడ్ సమస్యలు దరిచేరవని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో కొబ్బరి కీలక పాత్ర పోషిస్తుంది. కిడ్నీ సమస్యలు రాకుండా చూసుకుంటుంది. ఇది తింటే బరువు తగ్గకుండా బలంగా ఉంటారు. కొబ్బరిలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మధుమేహ వ్యాధులను అదుపులో ఉంచగలుగుతుంది. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపేస్తుంది. పాల కంటే కొబ్బరి నీరులో పోషక విలువలు చాలా ఎక్కువ. అసిడిటీ, గుండె మంటను కొబ్బరి నీరు తగ్గిస్తుంది. కొబ్బరి తింటే రక్తంలో ఆక్సిజన్ స్థాయిలు పెరిగి రక్త ప్రసరణ సాఫీగా జరుగుతుంది. చర్మ సంరక్షణకు కూడా కొబ్బరి నీరు ఉపయోగపడుతుంది. జిడ్డు చర్మంతో బాధపడేవారు కొబ్బరి నీరు తాగితే అదనపు ఆయిల్స్ బయటకు పోయి చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. కొబ్బరిలోని యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు తలలో చుండ్రు, పేలు చేరడం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి కొబ్బరి అనేది మనకి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి కొబ్బరి తినడం వల్ల చాలా మంది ఫ్యాట్ పెరుగుతుందని అనుకుంటారు. కానీ ఫ్యాట్ పెరగడం కాదు, ఇంకా సన్నబడతారని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching.